Telugu Desam party అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ ఒంగోలు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలుపొందడంతో tdp శ్రేణుల్లో ఆనందం వెల్లివిరిసింది. నగరంలో పలు చోట్ల విజయోత్సవాలు జరుపుకున్నారు. పాత కూరగాయల మార్కెట్ వద్ద నీలాయపాలెంలో అభిమానులు దామచర్ల జనార్దన్ చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
కొద్ది క్రాస్ ఉండండి మా బాగా జరిగి
నరసమ్మ గారు, నరసమ్మ గారు అటు లోపల బా.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ డీజే.
వస్తున్నారు.
ఎందుకు
అమ్మా కొద్దిగా వెనక్కి రండి అమ్మా. అమ్మా మీరు
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి
ఎండలు ఆగుతున్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే ఒక నియంతని రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే గెలుపు తరఫున మా తెలుగు మహిళలు, అలాగే తెలుగు యువత, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రావణాసురుని ఎలాగైతే రాముడు తుదముట్టించాడో అలానే రాష్ట్రంలో రావణ కాష్టాన్ని ఆపి ఈరోజు ఆంధ్ర ప్రజలంతా కూడా ఒక పండగ వాతావరణాన్ని కలిగించుకొని ఈరోజు ఈరోజు రాష్ట్రంలో జగన్ అనేటువంటి నియంత్రణ పంపించిన సందర్భంగా తెలుగు మహిళలు అలాగే తెలుగు యువత ఆధ్వర్యంలో, నీలంపాలెం అంబేద్కర్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో, దామచర్ల జనార్దన్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్, పాలాభిషేకం అంబేద్కర్ గారికి. నిజంగా ఐదు సంవత్సరాల రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడిన అంబేద్కర్ని సన్మానించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మహిళలందరూ కూడా ఉత్తేజభరితంగా ఈ విజయాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా తెలుగు యువత తరఫున, దామచర్ల యూత్ ఫోర్స్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మాకేముంటది, మీరేగా కబ్జా చేసి. నా ముఖం అన్నా పడిందా లేదా?
రోజు ఏదైతే ఐదు సంవత్సరాల నుంచి ఈ నియంతృత్వ పాలనలో మగ్గిపోతున్న ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకున్న రోజు ఇది. ప్రజల విజయం, ఇది ధర్మం విజయం, ఇది ఏదైతే నిజాయితీకి ప్రజలు పట్టం కట్టినటువంటి రోజు. విఘ్నులైన ప్రజలు ఇటువంటి నిర్ణయం తీసుకొని ఇలా ఇలా ప్రజాస్వామ్యాన్ని గెలిపించినందుకు ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. వినయాన్ని వినమ్రత స్వీకరిస్తున్నాం. అదేవిధంగా మా పరిపాలన కూడా వినయంగా ధర్మబద్ధంగా ఉంటుందని చెప్పి ఏదైతే అరాచక పాలన చేసి జగన్ ఇంటికి పారదోరాలో అటువంటి పరిపాలన మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చేయదు. విజ్ఞతతో సరైన పరిపాలన అందించి ప్రజలు సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ విజయాన్ని అందించిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎంతో స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చిన రోజుగా ఈ రోజు రోజు మేము పరిగణిస్తున్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఒక సైకో పాలనలో ఈ రాష్ట్రం జరుగుతున్నది కాబట్టి ఈరోజు విముక్తి జరిగింది. మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము తెలుగు మహిళలుగా. రే ycp కుక్కల్లారా, మమ్మల్ని ఇంత హింస పెట్టారు, ఒక్కొక్క ఆడవాళ్ళని చూడకుండా పదిహేను కేసులు పెట్టారు. రాని మీ రోజులు మరి లోకేష్ గారు అన్నట్టుగా మీ అందరూ రెడ్ బుక్లో ఎక్కున్నారు, మీ పని మీ అంత తేలుస్తారు ఖచ్చితంగా. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎంతో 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 విఘ్నతతోటి వేసిన ఓటర్లందరికీ ఓటర్లందరికీ నేను పాదాభివందనం చేస్తున్నాను. దామచర్ల దామచర్ల జనార్దన్ గారు ముప్పై వేల ముప్పై నాలుగు వేల ఒక్క వంద ఓటుతో ఈరోజు.
ఈరోజు ఏదైతే విజయం అందించారో ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు జగన్ అనే బానిస సంఖ్యల నుంచి ప్రజలందరికీ విముక్తి కలిగిన రోజు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రన్న రాజ్యంలో ప్రజలందరూ మంచి అభివృద్ధితో ప్రజాస్వామ్యం మంచి ప్రజాస్వామ్యంతో ఖచ్చితంగా నడుస్తుంది. ఈ రోజు ఒంగోలు నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ గారు అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మంచి మెజార్టీతోటి, అత్యధిక మెజార్టీతోటి ముప్పై నాలుగు వేల ఒక్క వంద మెజార్టీతో గెలుపొంది ఈ జగన్ పాలనకు అంతమొందించి మన అందరం మన అందరము మంచి పరిపాలన అందించుకోవడానికి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
నువ్వు ఆగమ్మా. ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఈరోజు ప్రకాశం జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా ఎన్నో కేసులు పడి ఎన్నోసార్లు ఒంగోలు వదిలిపెట్టి పారిపోయి జగన్ నియంత పాలనలో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడినటువంటి నేను ఈరోజు నిజంగా ఒంగోలు నియోజకవర్గానికే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ఇరవై ఐదు పార్లమెంటుకి నిజంగా శ్రీరామ రాజ్యం లాగా ఒక రాక్షస రాజ్యం అంతమయ్యి ఒక మంచి ఉన్నతమైనటువంటి పాలనని కోరుకున్నటువంటి రాష్ట్రంలోని ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళమ్మ తల్లులకు అలాగే నిరుద్యోగ యువతకి నా శిరస్సు ఉంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ ఉన్నా. రాష్ట్రంలో జరిగినటువంటి అనేకమైనటువంటి అరాచక పాలనలో ఆకృత్యాలు, శిరోమండలం కేసులు, మహిళల్ని హింసించడం, మానభంగం చేయడం ఏదైతే జగన్ జగన్మోహన్ రెడ్డి వృత్తిగా మలుచుకొని ఈ భయంతో రాజ్యాన్ని పరిపాలించాడో ఈ రోజుతోటి ఆ నిరంకుశ పాలనకి చరమగీతం పాడినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా మా దామచర్ల వెనక నడిచినటువంటి ఒంగోలు నియోజకవర్గ ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున తెలుగు యువత తరపున నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈ రోజు నుంచి శ్రీరామ పాలనలో చంద్రన్న చల్లని దీవెనలతోటి మా జనార్దన్ అన్న
వర్గం తెలుగు యువత అధికార ప్రతినిధి కమిటీలో ఉన్నాను. ఈ ఒంగోలు అడ్డా అంట ఎవడబ్బో సొత్తు అంట, ఒంగోలు అడ్డాలో ఎవడ గెలవడంట. గత ఐదు సంవత్సరాల నుంచి ycp నాయకులు, చోటామోటా రౌడీ నాయకులు అందరూ కలిసేసి తెలుగుదేశం పార్టీలో ఉన్న యువకుల మీద కానీ, నాయకుల మీద కానీ, అనేక ఆడవాళ్ళ మీద కానీ అనేకమైన కేసులు, అనేకమైన భయాందోళనకు గురులు చేశారు. ఈ ఒంగోలులో మేము తప్పితే ఇంకెవరు గెలవరు, మాకే అత్యధికమైన మెజారిటీ, మేమే గెలుస్తాం, మాదే అని చెప్పేసి విర్రవీగారు. ఇప్పుడు ప్రజలు సరైన సమయం చూసి తగిన బుద్ధి చెప్పి ముప్పై నాలుగు వేల చిల్లర ఓట్లతోటి మెజారిటీతోటి అత్యధికంగా మా దామచర్ల జనార్దన్ అన్నని గెలిపించుకున్నాం. ఇదందరూ ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి కోసం గతంలో చేసిన అభివృద్ధి పనులు గుర్తుపెట్టుకొని ఇప్పుడు మన ఒంగోలు ప్రజలు కళ్ళు తెరిచి మన అన్నకి ఓట్లు వేసుకొని గెలిపించుకున్నారు. ఈ గెలుపు అన్న కోసం, నిరంతరంగా శ్రమించిన యువత కోసం అంకితం అన్న.